మొన్న ఎస్ఎల్బీసీ కూలిపోయింది కదా, ఇక లోపట 8 మంది మనుషులు ఉన్నారు కదా. లోపట ఉన్న కార్మికులను బయటికి తీయనికైతే తీరొక్క తిప్పలు పడతలేరులా. వీళ్ళందరూ చేసే పని ఒక ఎత్తు అయితే ఇగో గీ సార్ మాట్లాడే మాటలు ఇంకో ఎత్తు అన్నట్టు. అగో మరి గా సార్ ఎవరు అని అంటారా, చూడురు మీరే.
4 లక్షల ఎకరాల పంట పొలాలకు నీళ్ళిద్దామని చాలు చేసిన ఎస్ఎల్బిసి బీఆర్ఎస్ హయాంలో ఉండగా కొంతకాలం పని కుంటుపడ్డది. ఇక గదిని ముందుకు తీసుకుపోయేటందుకు కాంగ్రెస్ వాళ్ళు కసరత్తు చేసి పనిని ముందుకు తీసుకుపోతుంటే మొన్న ఒక 8 మంది, ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు మిషన్ ఆపరేటర్లు, నలుగురు లేబర్లు ఇక అందులో ఇరుక్కున్న సంగతి తెలిసిందే కదా. ఇక వాళ్ళని బయటికి తీసేటందుకు తీరొక్క తిప్పల పడుతున్నారు అధికారులు.
వాటర్ బాగా వస్తున్నది. మడ్ కూలిపోయిన మడ్ అంతా కలిసే వరకు, వాటర్ నీళ్ళు కలిసే వరకు అలా ఉట్టి వాటర్ ఉన్నా ఏం కాదు, డివాటరింగ్ చేస్తున్నాం కాబట్టి వాటర్లో కూడా మిషన్ దేనో పట్టుకుంటారు.
ఇక గాడనే మంత్రి జూపల్లి, అట్లనే komatireddy venkat reddy, అట్లనే మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గరుండి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్లాన్ చేస్తుంటే ఇక ఈ మధ్య కోమటిరెడ్డి మాట్లాడిన మాటలు అయితే తెగ దుమారం లేపుతున్నాయి. ఇనుర్రో పారి ఎట్లా మాట్లాడుతుండో.
ద్వివేది అని ఒక ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నాడు. ఆయన ఫోన్ రింగ్ అయింది ఇప్పటి వరకు. ఆయన ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది. ఆయన వాళ్ళ వైఫ్తో మాట్లాడి ఇదే నెంబరు 22nd morning కూడా ఇదే నెంబర్తో మాట్లాడిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ స్విచ్ ఆఫ్ అయింది. ఇంతకుముందు నేను నా ఫోన్లోకి వెళ్ళి రింగ్ చేస్తాం, రంగనాథ్ గారు చేసిండ్రు. లొకేషన్ చూస్తే అక్కడ మన టన్నల్ సైడే చూపిస్తుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయింది. 938775 ఇప్పుడు చాలాసేపు ట్రై చేసినారు, రింగ్ అయింది. లొకేషన్ చూస్తే ఎర్ర మార్క్ మొత్తం ఆ టన్నల్ ఏరియాలో 2 కిలోమీటర్ దోమలపెంట ఏరియాలో చూపిస్తున్నది. మళ్ళీ హైదరాబాద్ కూడా రంగనాథ్ గారు మాట్లాడిండు, దాని లొకేషన్ కూడా షేర్ చేసినా అది అక్కడనే ఉండి ఉంటుంది. అందుకనే ఏ ప్రయత్నం వదిలిపెట్టుకోదలుచుకోలేదు, వదిలిపెట్టము.
అవో గదన్నట్టు ముచ్చట. అలా సిగ్నల్ చూపిస్తుందట. ఇంత ముందుకే వాళ్ళ ఇంటి ఆమెతో ఫోన్ మాట్లాడిందంట. వాటర్ నీళ్లు కలిసి వస్తుండడంతో వీళ్ళు పని ముందుకు తీసుకుపోలేకపోతున్నారట. అగో వాటర్ అంటే ఏంది, నీళ్ళు అంటే ఏంది? ఇంత ముందుకు ఇంటి ఆమెతో ఫోన్ మాట్లాడితే వీళ్ళతో ఎందుకు మాట్లాడలే, ముచ్చటెందుకు బయటికి రాలే, వీళ్ళెందుకు గంతగానం కష్టపడుతున్నారు, మంత్రి గారు ఏమన్నా మతుండే మాట్లాడుతున్నారా అని గట్టిగానే కామెంట్లలో నెటిజన్లు దంచి కొడుతున్నారు. ఇంకో దిక్కు అలా పార్టీ వాళ్ళు కూడా అబ్బబ్బమ్మా ఇజ్జత్ మొత్తం తీయవచ్చే కదా అని గుసగుస పెట్టుకుంటున్నారంట. దిక్కు 8 మంది పానాలు అగమ్య గోచరంగా ఉంటే మంత్రి గారేమో ఇట్లా అడ్డం దొడ్డం మాట్లాడుతున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నాయి. మంత్రి గారే ఇట్లా మతి లేకుండా సోయి లేకుండా మాట్లాడుతుంటే గా 8 మంది పబ్లిక్ పానాలకి ఎవరు చెప్పురి బాధ్యులు అని చెప్పేసి గుసగుస పెట్టుకుంటున్నారు ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్.